స్టవ్వు లేకుండా ఆయిల్ లేకుండా పాతకాల పద్ధతిలో పచ్చడి చేస్తున్నాం. పాతకాల పద్ధతిలో పచ్చడి చేసిన వల్ల తిన్న వల్ల మా అమ్మమ్మ తొంభై సంవత్సరాలు ఎంత గట్టిగా ఉన్నది. ముందుగా పది పచ్చికాయలు తీసుకోండి. ఫస్ట్ ఇలా అన్ని పచ్చిమిర్చిలు ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా రెండు స్పూన్లు జీలకర్ర. చూశారుగా, మా అమ్మమ్మ తొంభై ఏళ్ళైనా కూడా ఒక్క దెబ్బతో నుజ్జు నుజ్జు చేసేసింది.
చాలు చాలు చాలు.
తర్వాత నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టి వేసుకోవాలి. తర్వాత పది ఎల్లుల్లిపాయలు వేసుకొని వాటిని కూడా మెత్తగా దంచాలి.
ఏయ్.
తర్వాత పచ్చిమిర్చి మనం ఇందాక కోసాం కదా, అవి ఇప్పుడు వేసుకొని మెత్తగా దంచాలి.
తర్వాత ఉప్పేకు. వద్దు వద్దు, నువ్వు ఆగు, నువ్వు నేను ఇస్తాను. ఒకసారి కట్.
ఉప్పే లేదు.
తర్వాత తగినంత కల్లుప్పు తీసుకోవాలి. కో కోసిన రెండు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వాటిని కూడా కొంచెం మెత్తగా చేయాలి.
మూడు వందలు.
ఈ కారం తినవాలే, బువ్వ తినవాలే, ఉడకబెట్టిన బువ్వ మంచి మనగాలు అవుతారు. ఈడు తీసులు నన్ను ఒకసారి ఇటువంటి కారం తింటే, కానీ దీంట్లో ఈ కారం నాకు తయారు అయితే ఇంకా మంచి మనగాల మనం. ఎప్పుడు సావు లేదు, బతుకులేదు మనకు. ఇది పెద్ద మనుషులు తిండ్రు.
అందుకని మీరు ఇంత తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా మీరు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు.
అది అదే దాని గురించి తినాలి. దానికి గురించి రొట్టె తింటే, ఆ కారం తయారు రొట్టె తింటే మంచి మనగాలం. ఇప్పటికా నీవైనా.
అబ్బా అమ్మమ్మ పచ్చడి మాత్రం వేడి వేడి అన్నం వేసుకుని తింటే బాగా ఎక్సలెంట్గా ఉందమ్మమ్మ. నూనె లేకుండా గ్యాస్ మీద చేయకుండా అబ్బా రోళ్ళ రోళ్ళ పచ్చడి సూపర్గా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు వీలైన టైంలో కొంచెం ట్రై చేయండి ఫ్రెండ్స్.